మీకు తెలుసా ఫకీరు వేషాలు? ఫకీర్లు ముస్లింలలో ఒక తెగ. ముస్లింలు, ముస్లిమేతరులు వీరిని ఆదరిస్తారు. అల్లాను సంస్మరిస్తూ, అల్లాకే నామ్ జపిస్తూ, ఇంటింటికి తిరుగుతూ శుభం జరగాలని అందరినీ ఆశీర్వదిస్తారు. కళారూపాలన్నీ ప్రప్రథమంలో ఒకందుకు ఏర్పడినా తరువాత అవి వివిధ రీతులుగా ఎలా పరిణామం చెందాయో ఈ ఫకీరు వేషాలు కూడా అంతే. వీరు ఒక పెద్ద కంజీరాను చేతిలో ధరించి, తలకు పెద్ద తలపాగా చుట్టి, మెడలో ఫకీరు పూసలు ధరించి, పొడుగాటి లాల్చీలను ధరించి, మొలకు గళ్ళలుంగిని ధరిస్తారు. ప్రతి జట్టుకు ఇద్దరు ముగ్గురు ఉంటారు. మధ్యలో నటుడు పాట పాడుతూ ఉంటే మిగిలిన ఇద్దరు అల్లాకే నామ్ అంటూ వంత పలుకుతారు. ఉదాహరణకు అల్లాకే నామ్ పాడి పంటలు సల్లగుండాలి, తల్లి పిల్లలు సల్లగుండాలి, తల్లి కొడుకులు చల్లగుండాలి అంటూ పాడుతూ మధ్య మధ్య రక్తి కొరకు కర్రతో చేయబడ్డ ఒక రకమైన కిర్రు శబ్దం వచ్చే దానిని చేతిలో ధరించి శబ్దం చేస్తారు. హై స్కూలు, కాలేజీ విద్యార్థులు వారి వారి వార్షికోత్సవాలలో ఈ కళారూపాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. ఈ కళారూపాన్ని ఆంధ్ర ప్రజా నాట్య మండలి వారు విశేషంగా ప్రచారం చేశారు.